తన భార్య కనిపించట్లేదని పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేసిన భర్త. గ్రామ శివారులో 60% కాలిపోయిన గాయాలతో దొరికినటువంటి ఒక శవం. చనిపోయిందనుకుంటున్న తన భార్య సీసీటీవీ ఫుటేజ్ లో ప్రత్యక్షం. పోలీసుల విచారణలో షాకింగ్ విషయాలు. దృశ్యం 2 సినిమాను మించిన స్కెచ్. వివరాల్లోకి వెళ్తే గుజరాత్ లోని గీత అనే ఒక మహిళ తన భర్తకు తెలియకుండా భరత్ అనే వేరొక వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకుంది. ఈ అక్రమ సంబంధం కొన్ని రోజులు గడిచిన తర్వాత భరత్ కు సంబంధించిన నేటివ్ ప్లేస్ ఏదైతే ఉందో రాజస్థాన్ వెళ్ళి అక్కడ స్థిరపడి హ్యాపీగా తన జీవనం కొనసాగించాలనుకుంది. అయితే వీళ్ళిద్దరూ కలిసి ఒక కొత్త ప్లాన్ వేశారు. వీళ్ళు పారిపోయినా కూడా వీళ్ళను వెతకకుండా ఉండడానికి ఒక స్కెచ్ గీశారు. రోడ్డు పుంట వెళ్తున్నటువంటి ఒక వృద్ధుడిని తీసుకొచ్చి అతన్ని చంపేసి అతని శవానికి ఈ గీతకు సంబంధించినటువంటి ఆమె వస్త్రాలు, ఆమెకు సంబంధించినటువంటి పట్టీలు, ఉంగరం తొడిగి గ్రామ శివారులో ఉన్నటువంటి ఒక చెరువు దగ్గర పడేసి పెట్రోల్ పోసి అతని శవాన్ని తగలబెట్టేశారు. ఇక అక్కడి నుంచి వాళ్ళిద్దరూ పారిపోయారు. అయితే రాత్రి 11 కావస్తున్నా కూడా ఆ మహిళ ఇంకా ఇంటికి రాకపోవడంతో తన భర్త భయంతో పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేశారు. అయితే పూర్తిగా సీసీటీవీ ఫుటేజ్లు రైల్వే స్టేషన్, బస్టాండ్ అన్ని ఏరియాలో పరిశీలించిన తర్వాత ఆమె వేరొక వ్యక్తునితో రైల్వే స్టేషన్ లో వేరే ప్లేస్ కు పారిపోవడానికి ప్రయత్నిస్తుందని తెలిసింది. పక్కా సమాచారంతో వాళ్ళను పట్టుకున్నటువంటి పోలీసులు వాళ్ళను విచారించగా అసలు నీ వస్త్రాలు, నీకు సంబంధించినటువంటి వస్తువులు ఆ శవం దగ్గర ఎలా దొరికాయి, అసలు ఏంటి కథ అని విచారణ చేస్తే అసలు విషయం బయటపడింది. మేము పారిపోయినా కూడా మమ్మల్ని ఎవరు వెతకొద్దని రోడ్డు పైన వెళ్ళే ఒక అనామకుణ్ణి తీసుకొచ్చి హత్య చేసి అతనికి ఈ గీతకు సంబంధించిన వస్తువులు అక్కడ పెట్టి కాల్చినట్లయితే నిజంగా గీతనే చనిపోయిందని అనుకుంటారని వాళ్ళను నమ్మించే ప్రయత్నం చేశామని పూర్తి వివరాలు పోలీసుల దగ్గర వీళ్ళిద్దరూ ఒప్పుకున్నారు. అలాగే ఏదైతే దృశ్యం 2 సినిమా ఉందో ఆ సినిమా నుంచే ప్రేరణ పొంది ఇలాంటి ప్లాన్ వేశామని వాళ్ళిద్దరూ పోలీసుల ముందు ఒప్పుకున్నారు. వీళ్ళ అక్రమ సంబంధం కాస్త ఒకరి మరణానికి కారణమైంది. తన భర్త జీవితం కూడా నాశనమైంది. ప్రస్తుతం వీళ్ళిద్దరు కూడా జైల్లో ఊచులు లెక్క పెడుతున్నారు.